Hi hello welcome back to our channel. ఈ వీడియోలో మనల్ని వెండితెరపై ఎంతగానో అలరించే స్టార్ హీరోస్ ఎంతోమంది ఉన్నారు. వారు ఎలా ఉంటారు, ఏం చేస్తారు అనేది మనకి బాగా తెలుసు. కానీ వాళ్ళు ఏ సామాజిక వర్గానికి చెందినవారు అనేది చాలా తక్కువ మందికి తెలుసు. మన హీరోలు ఏ సామాజిక వర్గానికి చెందినవారో ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఒకటి ఎన్టీ రామారావు గారు, ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. రెండు అక్కినేని నాగేశ్వరరావు గారు, కమ్మ సామాజిక వర్గం. మూడు కృష్ణంరాజు గారు, క్షత్రియ రాజులు. నాలుగు సూపర్ స్టార్ కృష్ణ గారు, కమ్మ సామాజిక వర్గం. ఐదు శోభన్ బాబు గారు, కమ్మ సామాజిక వర్గం. ఆరు మోహన్ బాబు గారు, కమ్మ సామాజిక వర్గం. ఏడు చిరంజీవి గారు, కాపు సామాజిక వర్గం. ఎనిమిది సుమన్ గారు, గౌడ సామాజిక వర్గం. తొమ్మిది భానుచందర్ గారు, కమ్మ సామాజిక వర్గం. పది రాజశేఖర్ గారు, కమ్మ సామాజిక వర్గం. పదకొండు జగపతి బాబు గారు, కమ్మ సామాజిక వర్గం. పన్నెండు బాలకృష్ణ గారు, కమ్మ సామాజిక వర్గం. పదమూడు విక్టరీ వెంకటేష్ గారు, కమ్మ సామాజిక వర్గం. పద్నాలుగు కింగ్ నాగార్జున, కమ్మ సామాజిక వర్గం. పదిహేను రియల్ స్టార్ శ్రీహరి గారు, కాపు సామాజిక వర్గం. హరికృష్ణ గారు, కమ్మ సామాజిక వర్గం. పదిహేడు రాజేంద్ర ప్రసాద్ గారు, కమ్మ సామాజిక వర్గం. పద్దెనిమిది సీనియర్ నరేష్ గారు, కమ్మ సామాజిక వర్గం. పంతొమ్మిది నాగబాబు గారు, ఈయన కాపు సామాజిక వర్గం. ఇరవై శ్రీకాంత్ గారు, ఈయన కమ్మ సామాజిక వర్గం. ఇరవై ఒకటి వేణు తొట్టెంపూడి, ఈయన కమ్మ సామాజిక వర్గం. నవదీప్, ఈయన నాయని బ్రాహ్మణ్. ఇరవై మూడు వడ్డె నవీన్ గారు, కమ్మ సామాజిక వర్గం. ఇరవై నాలుగు పవన్ కళ్యాణ్ గారు, కాపు సామాజిక వర్గం. ఇరవై ఐదు మహేష్ బాబు గారు, ఈయన కమ్మ సామాజిక వర్గం. ఇరవై ఆరు ప్రభాస్ గారు, ఈయన క్షత్రియ రాజులు. ఇరవై ఏడు గోపిచంద్ గారు, కమ్మ సామాజిక వర్గం. ఇరవై ఎనిమిది మంచు విష్ణు గారు, ఈయన కమ్మ సామాజిక వర్గం. ఇరవై తొమ్మిది కళ్యాణ్ రామ్ గారు, ఈయన కమ్మ సామాజిక వర్గం. ముప్పై అల్లు అర్జున్ గారు, ఈయన కాపు సామాజిక వర్గం. ముప్పై ఒకటి మంచు మనోజ్ గారు, ఈయన కమ్మ సామాజిక వర్గం. ముప్పై రెండు అల్లరి నరేష్ గారు, ఈయన కమ్మ సామాజిక వర్గం. ముప్పై మూడు రామ్ చరణ్ గారు, ఈయన కాపు సామాజిక వర్గం. ముప్పై నాలుగు సాయిధరమ్ తేజ్, ఈయన కూడా కాపు సామాజిక వర్గం. ముప్పై ఐదు నితిన్, ఈయన రెడ్డిస్ కులం.
ముప్పై ఆరు రామ్ పోతినేని, ఈయన కమ్మ సామాజిక వర్గం. ముప్పై ఏడు న్యాచురల్ స్టార్ నాని, ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం. ముప్పై ఎనిమిది రానా దగ్గుబాటి, ఈయన కమ్మ సామాజిక వర్గం. ముప్పై తొమ్మిది నాగచైతన్య, ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం. నలభై శర్వానంద్, ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం. నలభై ఒకటి సుధీర్ బాబు, ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం. నలభై రెండు నిఖిల్, ఈయన యాదవ సామాజిక వర్గం. నలభై మూడు సందీప్ కిషన్, ఈయన కమ్మ సామాజిక వర్గం. నలభై నాలుగు విజయ్ దేవరకొండ, ఈయన వెలమ సామాజిక వర్గం. నలభై ఐదు వరుణ్ తేజ్, ఈయన కూడా కాపు సామాజిక వర్గం. నలభై ఆరు వైష్ణవ్ తేజ్, ఈయన కాపు సామాజిక వర్గం. నలభై ఏడు శ్రీనివాస్, ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం. నలభై ఎనిమిది నాగశౌర్య, ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం. నలభై తొమ్మిది రవితేజ, ఈయన క్షత్రియ రాజులు. యాభై జూనియర్ ఎన్టీఆర్, ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం. నారా రోహిత్, ఈయన కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.